ఏయ్ ఏయ్
ఎవడు దొంగలు అంబడి కొడుతు నేనే ఓటేయటం ఇంద్రా. ఎవడు దొంగలు అంబడి కొడుతు నేనే ఓటేయటం ఇంద్రా.
ఎందుకు వేసా?
నువ్వు చూసావట్రా లాంబడి కొడుకు, నువ్వు చూసా నువ్వు చూసావట్రా నువ్వు చూసావట్రా నువ్వు చూసా పోరే ఏ ఏ పోమంటే పోరే ఏ ఏ పోమంటే నేనే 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 నేనే.
ఆగు. చేతికి వేయాలా? నీ ఓటు నువ్వే చేతికి వేయాలా? నీ ఓటు నువ్వే ఎలమాక ఇగో
నీకు చాలా మర్యాద పో.
ఎలమాక ఇగో
నీకు చాలా మర్యాద పో. రే అదవా ఏదైనా కోపం ఎక్కి వెళ్ళు.
క్షమ
రే అదవా ఏదైనా కోపం ఎక్కి వెళ్ళు.
క్షమ. నువ్వు చచ్చిపోయినా ఓటు ఎందుకు వేసావు?
నేను
నువ్వు దొంగ ఓటు ఎందుకు వేసా?
ఏ చచ్చిపోయినా రా, ఏ చచ్చిపోయినా దొంగ ఒకటే.
నీ మీద ఆగు, నీ మీద నీ మీద అందరు పగబట్టేశారు.
ఎందుకురా ఎందుకు నేను దొంగ ఓటేసాను?
దొంగ ఓటు ఎందుకు వేసా? నువ్వు రెండు వేలకు ఆశపడి నువ్వు ఓటు ఎత్తే ఆగు.
అరే నేను నేను ఓటేయటం ఏంది అసలు, దొంగ ఓట్లేంది అసలు, నాకేం తెలుసు, నువ్వేంద్రా అసలు, నాకేం కర్మరా ఈ ఓట్లు.
లిస్టులో లిస్టులో చచ్చిపోయా లిస్టులో చచ్చిపోయిన ఆయన ఓటు వచ్చింది.
అరే ఎవడు నన్ను దొంగలు అంబడి కొడుతు నేనే ఓటేయటం ఏందిరా. ఎవడు నన్ను దొంగలు అంబడి కొడుతు నేనే ఓటేయటం ఏందిరా. ఎవడు నీకు చెప్పింది? ఎవడురా ఎవడు?
నువ్వు డబ్బులు తీసుకున్నావు, ఆగు.
అరే నేనేం తీసుకున్నాను, నాకేం పని రా డబ్బులు తీసుకుంటాను.
నువ్వు ఓటు వేసావంటే దొంగ ఓటు, చచ్చిపోయిన ఆయన ఓటు ఎత్తే ఎట్టేస్తావు?
ఎవడు నువ్వు దొంగ? అరే ఏ నేనే నాకేం తెలుసు ఎవడు ఏం లంబడి కొడుకు నీకు చెప్పింది? ఏం ఓట్లు అసలు, ఏం తెలుసు కథ?
రెండు వేలకు ఆశపడి నువ్వు కోటి రూపాయలు ఆగు.
ఏ నాకేం పని రా, రెండు వేలు ఆశపడేది యాదవా.
ఐదు కోట్లు పంచారు, ఐదు కోట్లు.
అరే ఐదు ఐదు కోట్లు ఎవడు పంచారు రా? నాకు పంచారు, నేను వేసాను దొంగ ఓటు.
నీ వల్ల ఇప్పుడు ఆగు, నీ వల్ల ఓడిపోతారు ఎమ్మెల్యే.
అరే నువ్వు వేసేవా? అరే ఎమ్మెల్యే ఓడిపోయారు, నువ్వు వేసి ఉంటారు దొంగ ఓట్లు.
నేనైనా నువ్వు దొంగ ఓటు ఎందుకు వేసి చెప్పు.
దొంగ నువ్వు. అరే నువ్వు దొంగరా, దొంగ ఎవడురా?
ఏయ్ ఆగు, నీమే చెప్పారు, నీమే నీమే చెప్పారు.
ఏంద్రా రే ఏంద్రా రే యాదంటారు ఎవరు నామే చెప్పు.
అసలు నువ్వు ఎందుకు వేయాల్సి వచ్చింది దొంగ?
నేను ఎందుకు వేసాను రా? నువ్వు చూసావా? నువ్వు చూసావట్రా?
మీ ఊరు లిస్ట్ వచ్చింది, చచ్చిపోయిన చచ్చిపోయిన వచ్చేసి ఓట.
చూసావా? ఏడా లూజ్ వచ్చిందా? ఏడరా? ఎవడు నేను వేస్తానా? నాకేం పనిరా, నాకేం పనిరా దొంగ.
మీ ఊర్లో డబ్బులు ఓట.
ఎవడు నేను వేస్తానా? నాకేం పనిరా, నాకేం పనిరా దొంగ.
మీ ఊర్లో డబ్బులు
దొంగ నువ్వు దొంగ మమ్మల్ని దొంగ అంటావు. ఎవడు ఎవడు?
పంచింది ఎవరు డబ్బులు మీ ఊర్లో? పంచింది ఎవరు మీ ఊరు డబ్బులు?
ఏ ఏ నాకేం తెలుసు పోరా. ఎవడు ఎవడు పంచితే మాకేం పనిరా?
నువ్వు దొంగ ఓటు వేసావా లేదా?
ఏంది నాకేం తెలుసురా? ఎవడు డబ్బులు పంచాడు అసలు, నాకేం పనిరా, నాకేం పనిరా? ఎవడు ఎదవా ఏ పోరా పో అంబడి కొడుకు.
నీమే చదువుతున్నారు.
ఏంద్రా అంబడి కొడుకు నీకు
అసలు నీకే రెండు వేలు కావాలి, నీకు రెండు వేలు కావాలా?
నాకెందుకురా, నాకెందుకు రెండు వేలు?
చచ్చిపోయినోడు ఎట్లా వేస్తాడు?
ఎవడు చచ్చిపోయిన వేసాడు? నువ్వు వేసి ఉంటావా?
ఏంది ఆ ఓటు నువ్వు వేసినట్టు చెప్పి ఆగు.
నువ్వు వేసి ఉంటావు దొంగోట్లు. అరే దొంగోట్లు నువ్వు వేసి ఉంటావా? దొంగలు అంబడి కొడక ఎవరు నువ్వు?
డబ్బులు పంచిస్తుంది నువ్వే ఊర్లో. చచ్చిపోయిన డబ్బులు పంచుతారా?
అరే ఏ నా మేకతావు ఎవరు నువ్వు అసలు?
చచ్చిపోయిన డబ్బులు పంచుతారా?
అరే ఏ నా మేకతావు ఎవరు నువ్వు అసలు? నువ్వేంద్రా చచ్చిపోయిన డబ్బులు పంచాడు, ఆడు పంచుకున్నాడు, ఆడేసాడు, లేకపోతే నువ్వు వేసావు దొంగోట్లు?
చచ్చిపోయిన డబ్బులు పంచుతారా? కాదు, ఆ చచ్చిపోయిన ఓట్లు నువ్వు వేసావంట.
నేను వేసానంటే నువ్వు చూసావంటరా?
నువ్వు ఎందుకు వేసా?
నువ్వు చూసావంటరా?
ఆగు.
నువ్వు చూసా నువ్వు చూసావంటరా నువ్వు చూసావంటరా నువ్వు చూసా నువ్వు చూసావు ఏ నేను వేసిన పో, నేను వేసాను, నాకేం తెలుసు?
నువ్వు వేయలేదా? నువ్వు వేయలేదా? ఏయ్ నువ్వు
ఏ ఏ ఏంద్రా రే రే ఏంది రే ఏంద్రా రే ఏంది ఏ అన్నావు రే అన్నావురా ఏంద్రా రే అంటే ఏంది ఏంది ఏంద్ర నేను వేసాను, నువ్వు చూసావంటరా?
రే కాదు, ఏ ఏ అని ఆగు. నువ్వు ఎంత ఎందుకు వేసా? ఎందుకు వేసాను?
పా
ఓయ్ నువ్వు ఎంత లేదు చూడు చూడు ఆగు.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా?
పంచాయతీ మొత్తానికి అవమానం వచ్చింది నీ వల్ల.
ఏ ఏ పంచాయతీ కాదు మనం వచ్చిందిరా అసలు. ఏంది నాకేం తెలుసురా, నాకేం తెలుసురా, నాకేం తెలుసురా?
ఏంది ఇవి ఎప్పుడు ఇట్టా చేస్తున్నావా ఓట్లు?
రే పోరా రే.
ఐదు కోట్లు నీ వల్ల.
ఐదు కోట్లు కాదు ఆరు కోట్లు నష్టమైతే నన్నేం చేయమంటా, నన్నేం చేయమంటా, నన్నే నన్నేం చేయమంటారు, నన్నేం చేయమంటా, నన్నే నన్నేం చేయమంటారు?
ఆగు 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 ఆగు.
నా దగ్గరకు యాదవ పోరా.
ఐదు చిన్న విషయం అనుకున్నావు ఏంది నువ్వు?
ఏందిరా ఏంది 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 నువ్వు చూసా నువ్వు చూసా ఓడిపోతే ఆయన ఓడిపోతే నన్నేం చేయమంటారా?
ఏంది ఎందుకు వేసావు నువ్వు దొంగ ఓటు? నీ వల్ల ఇప్పుడు ఓడిపోతే మా క్యాండిడేట్
నీ కాండేసి నువ్వు చూసానట్రా. అసలు నాకేమన్నా తెలుసట్రా ఈ దొంగ సంగతి?
కాదు, డబ్బులు డబ్బులు పంచడం వరకు నీ పని.
నాకేం తెలుసు డబ్బులు ఎవడు ఎవడు తెలుసురా? పోరా పో. ఎవడు నన్ను ఆడతావు ఎదురు యాదవ ఎదవేసాలు వేసుకుంటా వస్తావు.
నువ్వు సరిగ్గా సమా సరిగ్గా సమాధానం చెబుతావు లేదా?
ఏ సమాధానం చెప్పాలరా నేను? ఏ ఏ సమాధానం సరిగ్గా చెప్పేది నీకు?
సరిగ్గా సమాధానం చెప్పు. రెండు వేల రూపాయలు ఆశపడి
నాకు ఇచ్చామంటారు నువ్వు రెండేలా ఎవడు కావాలరా నీకు రెండేలా?
ఏడకి వెళ్తావు సమాధానం చెప్పకుండా?
పోరా ఏ ఏ పోమంటే పోరా ఏ ఏ పోమంటే ఏంద్ర యాదవ ఏంద్ర అయిపోయిందా?
ఇగో అయి అయిపోయింది. నీ బరిగొడ్లు ఉండవు.
ఏం ఏం చేస్తావా?
నువ్వు చేసిన ఏంది ఏందనుకున్నా ఏంది నువ్వు?
ఏం చేస్తా?
ఎంత ఫ్రాడ్ చేసావు నువ్వు.
ఏంద్రా పోరా పోరా.
ఇగో ఈసారి నువ్వు కొట్టినా చూడు, నువ్వు కొట్టినా ఇగో నువ్వు ఎక్కడ దాకా వెళ్ళవు చెబుతున్నా.
ఏం చేస్తావా? ఏం చేస్తావు?
నువ్వు వేసింది ఏంది?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం వేసావు నువ్వు?
ఎవడు?
దొంగోట్లు కాదు,
నాకు తెలియదు. పోరా.
నిజాయితీగా వేయాలా నువ్వు ఓటు? కాదు, నిజాయితీగా
మేము దొంగ మేము దొంగ మేము దొంగ మేము దొంగ మేము దొంగ
మాట్లాడు. ఏ అభివృద్ధి మాట్లాడు. ఏ అభివృద్ధి గురించి చెప్పు. అయ్యా అయ్యా ఇగో మంచి పనులు ఆగు, మంచి నన్ను కాదు, మీ ఎవరున్నారు వాళ్ళకి మంచి మాటలు చెప్పి ఓటేపి.
నాకే తెలుసు పోరా. ఏందయ్యా నిన్ను బతిలాడాలి నేను? ఏ మంచి మాట లేకపోతే ఎవరికి నాకు అవసరమా?
రెండు సార్లు ఎందుకు వెళ్ళావు?
నాకు అవసరమా?
ఎందుకు వెళ్ళావు నువ్వు?
నేను వెళ్ళాను, నువ్వు చూసావంటరా?
రెండు సార్లు వెళ్ళావు నువ్వు.
నువ్వు చూసా?
సీసీ కెమెరాలు పడ్డావు.
సీసీ కెమెరా పడతాను, నువ్వు చూసా? చూసా?
ఒకసారి ఆడదాం ప్రెస్.
పోరా పోరా యాదవ్ పోరా పోరా యాదవ్ యాదవ యాదవ్.
ఏయ్ రెండు సార్లు ఎందుకు వెళ్ళా?
ఏయ్ చేయిరా ఏంద్రా ఒంటి మీద చేస్తావు?
రెండు
ఇంద్రా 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 ఏంద్రా ఐదు కోట్లు ఎవడు పంచావరా?
ఓటు మీ చేసేది ఏంది? ఐదు కోట్లు పంచాం.
నాకు ఇచ్చావా లేకపోతే నేనేసారా?
ఎవరు ఏంది? రెండు సార్లు ఎందుకు వెళ్ళి చెప్పు నాకు.
ఏ నీదే పార్టీ నాదే పార్టీ నాకేం తెలుసురా పోరా యాదవ. నీదే పార్టీ నాదే పార్టీ నాకేం తెలుసురా పోరా యాదవ. నేను నేను ఎందుకు వచ్చాను?
పార్టీ కాదు నాకు కావాల్సింది. నువ్వు రెండు సార్లు ఓటు వేసావు లేదా?
ఏం కావాలి? నేను వేయలేదురా.
చచ్చిపోయిన లోటే ఉంటుంది ఇక్కడ.
ఏ నేను వేయలేదురా.
ఏంది
ఊరు లంగ కొడుకు ఎవడు వేసాడు నన్ను అడుగుతావేంద్రా?
ఇక్కడ చచ్చిపోయిన లోటు ఎట్ట బతికింది?
పోరా నేను వేయలేదురా అంటే రే నేనే పోరా.
చచ్చిపోయిన లోటు ఎట్ట బతికింది?
ఏంద్ర నువ్వు అసలు ఏంద్ర నువ్వు నన్ను ఏడిపిస్తానికి వచ్చావా?
నువ్వు వేసావా లేదా?
ఏ నాకు తెలీదురా, నాకు తెలీదు తెలియదు.
వెళ్దాంపా మరి, సమాధానం చెబుతుపా, సమాధానం చెబుతురా.
ఏ నీ ఎంప నేను రావాలా? ఏ ఎవడికి నేను సమాధానం?
ఏయ్ ఇప్పుడు వచ్చారా అధికారులు?
ఏ పోరా ఆడికి ఎవడు?
వచ్చి ఏయ్ ఇగో రా అయ్యా, నువ్వు ఏడ పడితే ఏడకెళ్తావు?
ఏ పోరా. ఏ ఏం వచ్చారా? ఎవడు రాడు?
నేను మాట్లాడుతున్నాగా
ఏంద్ర నువ్వు మాట్లాడేది నాతో? నాతో నువ్వు మాట్లాడ అంత స్థానం లేదు.
ఇప్పుడు సీరియస్. ఇగో
నీ
నీతో మాట్లాడుతాను బాబాయ్. ఇగో నాకు కోపం వస్తుంది. ఇక చచ్చిపోయిన ఓటు ఎందుకు వేసావు నువ్వు?
ఏ ఏం చేస్తావు బా?
నువ్వు నిజాయితీగా వేయాలా?
నేను వేయలేదురా, నేనేయలే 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 నేనేయలే.
నీ ఓటు నువ్వే నిజాయితీగా వేయాలా? నీ ఓటు నువ్వే నీ ఓటు నువ్వు వేసుకో, నీ ఓటు వేసుకోయా.
యాదవ
ఆగు, వెళ్ళమాక.
యాదవ రే ఏంద్రా ఎలమాకేంది?
ఏడకెళ్తా?
నీ అక్కడ గొడ్డేస్తున్నారా? గొడ్డు కాడికి వెళ్ళాలి నేను.
గొడ్డెళ్ళినా కానీ గొడ్లు ఎన్ని గొడ్లు?
గొడ్డెళ్ళి నీ
నీ పది గొడ్లు ఉంటాయా?
పది నా వల్ల వచ్చిందా?
ఐదు కోట్లు నష్టం వచ్చింది నీ వల్ల, నీ వల్లే.
ఎందుకు వచ్చిందిరా? ఎందుకు వచ్చింది?
ఒక్క ఓటు తేడా ఓడిపోయినా నువ్వు అయిపోయినట్టే.
నేనెందుకు నేనైపోయింది నేనైపోయింది నేనైపోయింది.
చూడు, నువ్వు నువ్వు అయి నువ్వు అయిపో.
అసలు నాకేం తెలుసా? నాకేం తెలుసా? ఎవరు తెలుసా? ఎవరు?
ఏయ్ ఆగు, గో
ఏయ్ నీకే చేస్తున్నారా?
నువ్వు ఇది ఆ కొట్ట. సరే మాట మాట నువ్వు వేయలేదా?
నాకేం లేదు, తెలీదురా, తెలియదు.
నువ్వు వేయలేదా? ఇప్పుడు నేనేం చెప్పమంటా?
ఏం చెప్పుకుంటావు చెప్పుకో, నాకు తెలీదు బా, నాకు తెలియదు.
నువ్వు వేసావా వేయలేదా?
నీ దొంగట్లు వేయలేదు, నాకు తెలీదు బా.
నువ్వు కాదు, నువ్వు రెండు సార్లు సీసీ కెమెరా ఎందుకు కానొచ్చు? రెండు సార్లు
ఏయ్ మనిషి అన్న కనపడకుండా వస్తాడంటారా? అటు వెళ్తే కనపడరా? ఎవడరా కావాలని నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు.
ఎందుకు వెళ్ళా? ఎందుకు రెండు సార్లు ఎందుకు వెళ్ళా?
నేను రెండు సార్లు వెళ్ళాను, నువ్వు చూసా?
ఎవరు గెలిపిస్తాకెళ్ళి నువ్వు?
నువ్వు చూసావా?
ఎవరు గెలిపిస్తా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఎంత ఎంత తీసుకున్నా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఎంత తీసుకున్నా? డబ్బులు ఎంత తీసుకున్నా చెప్పు.
ఎవరు నువ్వేమైనా ఇచ్చా? నువ్వేమైనా ఇచ్చా? నువ్వేమైనా ఇచ్చా నా డబ్బులు?
కాదు ఇప్పుడు అది తప్ప కాదా?
నువ్వేమైనా ఇచ్చావా? ఏ నువ్వేమైనా ఇచ్చావా?
ఎవడేమన్నా నిన్ను చచ్చిపోయినట్టు చచ్చిపోయినట్టు.
ఎవడురా నువ్వు చూసావా? నాకు తెలీదురా. ఏయ్ ఏయ్ ఎవడు పెట్టుకోబా పెట్టుకోబా.
సీసీ కెమెరా కనపడ్డా ఇప్పుడు నీ మీద కేసు పెడుతున్నారు ఎమ్మెల్యే గారు. అయిపోయావు ఇంక బతకు, ఇక రావు, ఇక జీవితాంతకాలం ఇక అయిపోతుంది.
ఏం చేస్తా ఏం చేస్తారా? ఏం చేస్తా? కొట్టన దొంగ పగిలిద్దిలా. ఏం చేస్తా?
జీవితాంతకాలం ఇక అయిపోతుంది.
కొట్టన దొంగ పగిలిద్దిలా.
రా మాట, నా మాట విని, నా మాటని పంచాయతీకి వెళ్దాంరా.
ఏంద్ర నీకు నాకు మాట పోరా ఎదవా పో. అరే ఏదో నేను రాను పోరా, నేను రాను పో.
నేను వేయలేదని చెప్పురా, నేను
నీకే చేస్తున్నా పో, రాను పోరా.
ఓటు వేయలేదని చెప్పు. ఇగో ఒక మాట అయిపోద్ది.
నేను నేను వేయలేదు, నాకు తెలీదురా, నాకు తెలీదు.
ఇగో నీకు ఒక మాటలు అయిపోతుంది, నువ్వు వేయి నీకు వెళ్ళమాక.
ఏ పోరా.
ఇగో
ఏయ్ నీకు చాలా మర్యాద పో.
నీకు వెళ్ళమాక. ఇగో
ఏయ్ నీకు చాలా మర్యాద పో.
ఏయ్ వెళ్ళమాక నీకు. ఏయ్ ఒరేయ్ ఇప్పుడు ఇగో నువ్వు మాట చెప్తాక ఏమైంది వచ్చే?
నీ చెప్పిన ఏంది నీకు సమాధానం?
ఒక మాట చెప్పు వచ్చి. ఆహా నేను వేయలేదయ్యా అని ఒక మాట చెప్పుకో, అనవసరం జైలు ఎదుర్కొంటావు నువ్వు.
ఎవరికి నేను చెప్పను బా. నేను వేయలే, నేను వేయలేదు పోరా. అసలు నువ్వు ఎవరికి కావాలరా జైలు? జైలు అంటే ఎవరు?
ఇగో చూడు చెప్పేది నేను, ఏయ్ చెప్పేది అంటావు జైల్లో పెడతారు ఎత్తుకెళ్ళి.
ఏంది నేను చెప్పేదా? ఎందుకు పెడతారా?
ఐదు కోట్లు ఐదు కోట్లు నష్టపరిహారం జరిమానా అయిపోయింది నీకు.
ఎవరిది? ఎవరికి రా?
ఏంది నీ వల్ల, నువ్వు దొంగ వేయడం వల్ల అసలు నేరమా?
ఎవరికి ఐదు కోట్లు నా వల్ల? నువ్వు చూసా?
ఎంత నేరం తెలుసు నీకు?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఎన్నికలు అధికారి చెప్పమంటావా?
ఎవరు పా? ఎవరు ఎవరు నువ్వు?
గో గో నా మాట నువ్వు వచ్చి క్షమా
అరే ఎదవా, ఏదైనా కోపం ఎక్కి వెళ్ళు. అరే ఎదవా, ఏదైనా కోపం ఎక్కి వెళ్ళు.
క్షమా క్షమాపణ చెప్పి వెళ్ళు ఆయనకి, నేను తీసుకెళ్తా.
ఎవడికిరా?
అయ్యా నాకు తెలియదు అయ్యా, సీసీ కెమెరా వస్తారు వస్తారు పెద్దలు వస్తారు.
ఎవడికి? ఎవడికిరా? ఎవడికి సమాధానం చెప్పేది? రాని పోతే రాని.
ఏయ్
పగిలితే అందరూ కూడా తలకాయ పో. అసలు ఏముర్రు నీది?
నువ్వు వేయలేదా?
నేనేలే పో, నేనేలే రాను పో.
నువ్వు రావు ఇప్పుడు, రాకుండా ఎక్కడికి వెళ్తావు నువ్వు?
అయ్యా ఇసుకెత్తాను కోరే. అయ్యా ఇసుకెత్తాను కోరే.
నువ్వు అట్లా కాదు, దొంగ రోడ్లు వేసేస్తుంది నీ ఇష్టం అంతా.
నీకు ఎప్పుడు పని రావద్దు. గొట్టకాడ గొట్టకాడికి రావద్దు అట్లా, గొట్టకాడికి రావద్దు అట్లా, గొట్టుకాడికి రావద్దు.
సరే సరే సరే, గుట్టగల కాదు ఇప్పుడు నీ బరుగులు దొరికి వెళ్ళిపోతాం మేము. ఏయ్ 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 ఆగు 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 కాదు, ఎందుకు కొడుతున్నా?
ఎందుకు కొట్టాను కొట్టాను
సరే ఇగో చూడు, మా మా తమ్ముని తీసుకురానా? ఎస్ఐ ఎస్ఐని తీసుకురా నాకు, ఎస్ఐని తీసుకురానా? చెప్పి చెప్పేది విను. ఏయ్ మర్యాద చదువుతున్నా, నీ వ్యవహారం ఇప్పుడు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు.
నీకు మర్యాద కూడా వెళ్ళు పో. ఏయ్ కొడతా ఇక మాట్లాడు.
ఏయ్
వెళ్ళు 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 వెళ్ళు
సరే నువ్వు వెళ్ళు. ఇగో నీ వ్యవహారం నేర్పిస్తా చూడు. ఐదు కోట్లు ఐదు కోట్లు కట్టపోతే నీ వ్యవహారం తేలబా. కట్టవుగా, దొంగ వేసి వెళ్తావు నువ్వా? నీ ఇంటికి తీసుకొస్తా లాగాలని. నీ ఇంటికి తీసుకో, నువ్వు పైకి రా మాక. నన్ను కొట్టేవాడు మా తమ్ముడు ఎస్ఐ కేసు పెట్టిస్తా.
ఎస్ఐ బాబుని తెచ్చుకోపో.
కర్రలు తగ్గు కేసు పెట్టిస్తా.
ఎస్ఐ బాబుని తెచ్చుకోపో.
కర్రలు తగ్గు తప్పు నువ్వు నువ్వు ఐదు కోట్లు తప్పు నీది.
ఎవరు కొడతా? ఎవరికిరా ఐదు కోట్లు నేను ఎందుకు కట్టాలి?
నువ్వు నువ్వు ఎందుకు వేసి దొంగ ఓటు?
నాకే నువ్వు చూసా?
నీకు నీ ఇష్టమా? నీ ఇష్టమా?
నాకు తెలీదు.
కాదు, అవమానం వచ్చింది మాకు, మా ఊరు మొత్తం అవమానం వచ్చింది నీ వల్ల.
ఏ తెలీదు, తెలీదు.
నేను నువ్వేం ఎవరిని నేలపోతే పడు.
ఏం చేస్తా?
నేను పంచాయతీలో పిలిపించి ఐదు కోట్లు జరిమానా వేపిపోతే.
రాజు.